అదృష్టం ఎప్పుడు ఎవరిని తలుపు తడుతుందో చెప్పడం చాలా కష్టం. ఊహించని విధంగా కలిసి వచ్చే అదృష్టానికి నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తుంది తాజాగా వెలుగులో చూసిన ఓ ఘటన. 3 దశాబ్దాలకు పైగా మరచిపోయిన ఓ చిన్న పెట్టుబడి ఇప్పుడు కోట్లలో ఫలాలను అందించి ఓ కుటుంబాన్ని ఆనందంలోకి ముంచెత్తింది. సుమారు 34 సంవత్సరాల క్రితం అంటే 1990లో ఓ వ్యక్తి జేఎస్డబ్ల్యూ స్టీల్ కంపెనీకి చెందిన షేర్లలో ₹1,00,000 మొత్తాన్ని పెట్టుబడిగా పెట్టారు. ఆ రోజుల్లో అది చెప్పుకోదగ్గ మొత్తమే అయినప్పటికీ కాలక్రమేణా ఆ పెట్టుబడి విషయం, దానికి సంబంధించిన పత్రాల గురించి ఆయన పూర్తిగా మర్చిపోయారు. ఆ పత్రాలు ఎక్కడో మూలన పడిపోయాయి. సంవత్సరాలు గడిచిపోయాయి. ఇటీవల కాలంలో ఆయన కుమారుడు ఇంట్లో ఏవో పాత కాగితాలు సర్దుతుండగా ఈ షేర్లకు సంబంధించిన పత్రాలు కనబడ్డాయి. కుతూహలంతో ఆ పత్రాలను తీసుకొని వాటి ప్రస్తుత విలువ ఎంతో ఉంటుందని ఆరా తీశాడు. ఆరా తీసి కొద్ది వచ్చిన సమాచారం ఆయనను, వారి కుటుంబాన్ని ఆశ్చర్యానికి ఒకప్పుడు ₹1,00,000 ఉన్న ఆ పెట్టుబడి విలువ నేడు ఏకంగా 80 కోట్ల రూపాయలకు చేరిందని తెలియటంతో వారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఈ సంఘటన దీర్ఘకాలిక పెట్టుబడులు ఎంతటి అద్భుతమైన రాబడిని అందిస్తాయో చెప్పడానికి ఒక ప్రత్యక్ష ఉదాహరణగా నిలుస్తుంది. సరైన కంపెనీలో సరైన సమయంలో పెట్టిన చిన్న పెట్టుబడి కూడా కాలక్రమేణా ఎంత పెద్ద మొత్తంగా మారుతుందో ఇది స్పష్టం చేస్తుంది. ఓపికతో ఎదురు చూసే స్టాక్ మార్కెట్ పెట్టుబడులు ఊహించని లాభాలను అందిస్తాయని ఘటన నిరూపిస్తుంది. ఆ అదృష్టవంతుడైన పెట్టుబడిదారుడు వివరాలు, ఆయన కుటుంబ సభ్యుల గురించి పూర్తి సమాచారం తెలియరాలేదు. అయితే సౌరవ్ దత్తా అనే ఒక నేటిజన్ ఈ ఆసక్తికరమైన విషయాన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో పంచుకోవడంతో ఇది ప్రస్తుతం వైరల్గా మారింది. ఎంతో మంది నేటిజన్లు ఈ వార్తపై స్పందిస్తూ దీర్ఘకాలిక పెట్టుబడుల ప్రాముఖ్యతను ప్రశంసిస్తున్నారు.